బీఆర్ఎస్ లేకుంటే బీజేపీ కాదు కొట్లాట. మనం ఆత్మకూరు మండలంలో ఉన్నటువంటి పేదరికంతో కొట్లాడదాం, పేదరికాన్ని బయటికి పంపిస్తాం. మనమందరం కూడా ప్రతి వ్యక్తి ప్రతి కుటుంబంలో కూడా ఏ ఆరు సూత్రాలు చెప్పి ఈ రోజు మీ ఆశీర్వాదం వల్ల ఏర్పడినటువంటి మీ ఎమ్మెల్యే మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆరు సూత్రాలని ప్రతి ఇంటికి ప్రతి కడపకు చేర్చే విధంగా మనమంతా కృషి చేయాలి. మనమందరం కూడా ఆత్మకూరులో వీళ్ళు గతంలో మాదిరిగా మళ్ళా ముఖాలు చూసి బొట్టు పెట్టిండ్రు, వాళ్ళ వాళ్ళకే చేసుకున్నటువంటి అపపాలు కావద్దన్న మాట నేను తెలియజేస్తున్నాను. మీరు నాకు ఇచ్చే గౌరవం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా ప్రతి బీదవాడిని ప్రతి పేదవాడిని గుర్తించండి. ఈ లబ్ధిని చే ప్రతి విషయంలో కూడా పేదవానికి మొదటి స్థానం కల్పించండి, పేదవాని ఆశీర్వాదం తీసుకోండి మీ అందరితో కోరుకుంటూ, ముఖ్యంగా కూడా ఈ కార్యక్రమాన్ని ఈ మా క్రైస్తవ సోదరులకు ఇచ్చే ఈ కార్యక్రమాన్ని చేస్తారో చేయరో ఇస్తారో లేదని ఒక మీమాంసలో ఉండింది. కానీ మన ప్రియతమ నాయకులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచి కార్యక్రమాలు చేసేటప్పుడు గతంలో కంటే ఇంకా బెటర్ గా ఇంకా మీ అందరితో కోరుతా ఉన్నా, ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కోరుతా ఉన్నా, నిన్నటి వరకే రాజకీయాలు, నిన్నటి వరకే రాజకీయాలు, పార్టీలు అవన్నీ కూడా నిన్నటి వరకే. మీ ఆశీర్వాదం వల్ల గెలిచిన మీ శ్రీహరన్న మీకు సేవ ఏ విధంగా చేయాలనుకున్నా అంటే రేపు వచ్చే ప్రతి కార్యక్రమంలో కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క పేద వ్యక్తిని పేద కుటుంబాన్ని గుర్తించి వారికి మన సహకారం అందించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ పార్టీలను పక్క పెట్టండి.
దాసమ్మ, దాసమ్మ ఖానాపూర్.
సభ్యులుగా మీరు ఎన్నిక చేసిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, అయ్యగారిని మా మధ్యలోకి నడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున క్రైస్తవులందరికీ నైనా ఈ సమయమందు మరి ఈ యొక్క క్రిస్మస్ కానుకను, క్రిస్మస్ బహుమతులను ప్రభువా ఇవ్వడానికి నీ కృప చూపినందుకు నీకు స్తోత్రములు. తండ్రి, ఆయనను, ఆయన కుటుంబాన్ని, వారితో పాటు వచ్చినటువంటి నాయకులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. నీ వాక్యంలో సెలవిచ్చిన రీతిగా నాయకుల కొరకు, ప్రజల కొరకు, అధికారుల కొరకు ప్రార్థించమన్నావు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, అధికారులు మరియు ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రతి బిడ్డను మీరు దీవించండి. ప్రాముఖ్యంగానైనా నీ ప్రియ దాసుడు వాక్య శ్రీహరి గారిని నీ పరలోకపు దీవెనల చేత, నీ ఆశీర్వాదముల చేత నింపి ఆయనను, ఆయన కుటుంబాన్ని ఆయురారోగ్యాలతో వర్ధిల్ల చేసి ఈ నియోజకవర్గం అంతటిని, ఆత్మకూరు మండలం అంతటిని నీ యొక్క దీవెనల చేత నింపమని యేసు ప్రభు పేరట ఈ ప్రార్థనలో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము మాకు వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు ఎలాగో అలాగే భూమి యందు నెరవేరును గాక. మాకు కావలసిన అనుదినాహారం నేడు మాకు దయచేయి. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణం క్షమించు. మమ్మల్ని శోధనలోకి తేక కీడు తప్పించు. ఎందుకంటే రాజ్యం, బలం, మహిమ నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.